Good evening friends, welcome or welcome back to the channel campus student. So ఈ వీడియోలో అయితే నార్మల్ టైంపాస్గా ఈ వీడియో తీస్తున్నాము. అలా ముచ్చట అంటే డిస్కషన్ చేయడానికి అంత పర్టికులర్ టాపిక్ ఏం లేదు. సంక్రాంతికి పోయినాము, వచ్చినాము. అండ్ విలేజ్లో చాలామంది ఎట్లా అంటే పోవుడుతోటే మినిమం ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ అయితే ఈజీగా అడుగుంటారు. ఫస్ట్ డే వెళ్ళిన ఫస్ట్ డే ఏం చేస్తున్నావు, ఏం జాబ్ చేస్తున్నావు, ఏం జాబ్ చేస్తున్నావు అని. ఫెస్టివల్ అయిపోయిన నెక్స్ట్ డే హైదరాబాద్లో ఉన్నాం. అండ్ నేను మా రూమ్లో నేను ఒక్కడిని వచ్చిన, మా ఫ్రెండ్ రూమ్లో కూడా ఎవరు రాలేరు, మా ఫ్రెండ్ ఒక్కడే వచ్చిండు. అందుకే జస్ట్ మా రూమ్కి వచ్చినాం. సో ఎట్లుంటుంది అంటే మైండ్ సెట్, ఏదో ఒక జాబ్ రాక ఈ twenty four twenty five years వచ్చినా కూడా ఇంటికి వెళ్తే విలేజ్లో చాలామంది అడుగుతారు ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అని. మనకున్న మైండ్ సెట్కి మనం ఒక్కసారి దిల్సుఖ్నగర్ అశోక్నగర్ వచ్చినాం అంటే ఈ కాంపిటేటివ్ ఫీల్డ్ దిగినామంటే ఇక నెక్స్ట్ ఎస్ఐపిసి నోటిఫికేషన్ వస్తుంది, నెక్స్ట్ గ్రూప్స్ నోటిఫికేషన్ వస్తాయి అని దానికోసమే వెయిట్ చేసి ఏ జాబ్ చేయకుండా చాలామంది వెయిట్ చేస్తారు. అండ్ ఆ నోటిఫికేషన్స్ ఏమో ప్రస్తుతానికైతే లేవు. మేబీ ఈ ఇయర్ ఇస్తే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఇవ్వచ్చు. లాస్ట్ నోటిఫికేషన్లోనేమో ఏదో చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల అవి మిస్ అయిపోయినాయి. అండ్ ఇప్పుడు ఎట్లుంటుంది మన మైండ్ సెట్ అంటే కొడితే ఇంకో నోటిఫికేషన్ టూ ఇయర్స్ అయినా వెయిట్ చేసి నెక్స్ట్ నోటిఫికేషన్లో జాబ్ కొట్టి మనం ఉండాలి. ఇప్పుడు వేరే ప్రైవేట్ జాబ్స్ కానీ అటు ఎటన్నా పోతే మళ్ళీ డీవియేట్ అవుతాము, మన కాంపిటీషన్ అంటే లైక్ ఇప్పుడున్న కాంపిటీషన్లో మళ్ళీ మిస్ అయిపోతాము. ప్రైవేట్ జాబ్కి ఎక్కినామంటే మన ప్రిపరేషన్ పోతుంది, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అంత ఫోకస్ చేయలేము, కాంపిటీషన్లో జాబ్ రాదు అనే మైండ్ సెట్ తోటి ఉంటాము. బట్ ఇంటికి పోతేనేమో ఎట్లా ఉంటుంది అంటే వాళ్ళకి ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయనీకి ఉండదు. నోటిఫికేషన్ రాలేదు కదా అని చెప్పేసి వాళ్ళకి అర్థం కాదు. ఎట్లా అడుగుతారంటే జాబ్ వచ్చిందా, ఏం చేస్తున్నావు, జాబ్ వచ్చిందా, జాబ్ చేస్తున్నావు, జాబ్ చేస్తున్నావు, జాబ్ చేస్తున్నావు అనేది సేమ్. అండ్ ఇప్పుడు మా ఫ్రెండ్ ఉన్నాడు, మీ అందరికీ తెలిసిందే, చాలా వీడియోస్లలో చూసే ఉంటారు, నవీన్. ఏమడిగారంటే పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు, పెళ్లి సంబంధాలు వస్తున్నాయి, పెళ్లి చేసుకొని అంటున్నారట సపరేట్ డైరెక్ట్ ఇంట్లో. ఎందుకంటే ఇక ఉంటుంది కదా సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత ఫ్యామిలీ నుంచి, రిలేటివ్స్ నుంచి, విలేజర్స్ నుంచి సర్టన్ వస్తుంది కదా ఫోర్సు. సో పెళ్ళి చేసుకుంటా అంటారట. మరి ఎప్పుడు పెళ్ళి చేసుకుంటారో అడుగుదాం మనం. Two thousand twenty two groups నోటిఫికేషన్లలో మనం group two, group three, group three, group four, group two, group three మూడు రాసిండు, మూడు మిస్ అయినాయి కొన్ని కొన్ని కారణాల వల్ల. మరి ఏం మాట్లాడతారో చూద్దాం. పెళ్ళి చేసుకుంటావా అని అడిగారట ఇంటికాడ. సో చాలామంది అశోక్ నగర్, చాలామంది osmania university, చాలామంది దిల్సుఖ్నగర్ నిరుద్యోగులకు సేమ్ అలాంటి సిచ్యువేషన్ జరిగే ఉంటుంది. అండ్ తెలిసిందే, జస్ట్ నేను ఒక వీడియో తీస్తున్నాను నార్మల్గా మనోళ్ళ కోసం.
ఒక చిన్న రహస్యం ఏంటంటే, నన్ను ఎట్లయితే ఊళ్ళో పోతే పెళ్లి చేసుకుంటారని అడిగిర్రో అనిల్ని కూడా అట్లే అడిగిరంట. కానీ అనిల్ చెప్పుకోలేకపోతుండు, నేను చెప్పుకుంటున్నా. అనిల్ ఇంటికి పెద్ద వారసుడు. అతను ఫ- పెళ్లి చేసుకుంటేనే తర్వాత వాళ్ళ తమ్ముడుండు, ఇంకో తమ్ముడుండు. నాకు ఒక అన్నుండు కాబట్టి అన్న మ్యారేజ్ అయ్యి ఒక వన్ ఇయర్ దాటింది. నెక్స్ట్ నాదే టార్గెట్, నా మీద పెట్టేసిర్రు.
ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే మేము కూడా ముగ్గురం కొడుకులమే, వీళ్ళు కూడా ముగ్గురు కొడుకులే.
కానీ వీడు పెద్దోడు, నేను నడుపుని.
యా
మా అన్నకి మ్యారేజ్ అయిపోయింది, ఏదో ఆయన ప్రైవేట్ జాబ్ చేసుకుంటూ గడుపుతుండు.
అట్లా.
పరిస్థితి ఇప్పుడు ప్రజెంట్ నాది.
సో అట్లా అన్నట్టు మనం ఎట్లా అంటే గ్రూప్స్ ప్రిపరేషన్ అయ్యేది తెలిసిందే కదా. ఒక్కసారి గ్రూప్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందంటే మినిమం రెండు సంవత్సరాలు పడుతుంది. అండ్ నాది ఎట్లా అంటే last time S I constable coaching తీసుకున్నా దిల్సుఖ్నగర్లోనే, ఒక స్టడీ సర్కిల్లో ఒక కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకున్నా, కానీ అన్ఫార్చునేట్లీ మిస్ అయింది. ఇప్పుడు ఎట్లుంటుందంటే మైండ్ సెట్, ప్రైవేట్ జాబ్కి ఎక్కుదామా అంటేనేమో నేను పోలేను, నాకు ఆపర్చునిటీస్ వస్తాయి, మనకి తెలిసిందే. నేను పోతే ఏదైనా ఇంటర్వ్యూకైనా ఎటైనా పోయినా నాకు నార్మల్గా ఇస్తారు, బట్ నాకే ఇంట్రెస్ట్ లేదు. టూ థౌజండ్ ట్వంటీ టూలో మిస్ అయిందంటే ఇప్పుడు మళ్ళీ ట్వంటీ సిక్స్లో నోటిఫికేషన్ పక్కా హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, ఎస్ఐ కానిస్టేబుల్ ట్రై చేస్తామనే పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఉంటా, దానికోసం వెయిట్ చేస్తున్నా. ఇక అది ఎప్పుడు వస్తుందో నోటిఫికేషను, ఆ జా ఇంకో టూ ఇయర్స్ ఎప్పుడు పడుతుందో, అది ఎప్పుడు క్లియర్ చేస్తుందో. మెయిన్గా ఎట్లుంటుందంటే ఊళ్ళే సర్టెన్ ఏజ్ వచ్చింది ఇంకా జాబ్ చేస్తలేడు. ఇప్పుడు నా ఫ్రెండ్స్ ఏం చేస్తారంటే ఒక్కొక్కడు ఒక్కొక్క ప్రైవేట్ ఫీల్డ్లో జాబ్ సెట్ అయ్యి ముప్పై వేలు నలభై వేలు సంపాదిస్తారు. విలేజ్కి వచ్చినప్పుడు ఏం చెప్తారా, నేను హైదరాబాద్ ఈ జాబ్ చేస్తున్నా, నేను కరీంనగర్లో ఆ జాబ్ చేస్తున్నా. అది ఎట్లుంటుంది అంటే చదివిన చదువుకి చేసే జాబ్కి సంబంధం ఉండదు. మన మైండ్ సెట్ ఎట్లున్నాయంటే నేను ఇది చదివినా కాబట్టి పర్టికులర్ నోటిఫికేషన్కి ట్రై చేసుకుంటా అనే మైండ్ సెట్ తోటి ఉంటాం. అండ్ గవర్నమెంట్ జాబ్స్ ఇప్పుడు ఎట్లున్నాయంటే ఈ ఫీల్డ్కి దిగినామంటే పక్కా ఓ రెండు సంవత్సరాలు లేట్ అయినా గవర్నమెంట్ జాబ్ కొట్టుకుంటేనే మంచిగా ఉంటుంది. మనం డిగ్రీలు చేసినాము, ఇంటర్లు కంప్లీట్ చేసినాం, డిగ్రీలు కంప్లీట్ చేసినాం. ఒక ఒక S I level constable, normal constable S I prepare అయినప్పుడు మనం ఒక ఎస్ఐ లెవెల్ టార్గెట్ పెట్టుకునే చదువుతాం, అది కొట్టాలి నా డిగ్రీకి సంబంధించింది. ఇప్పుడు గ్రూప్ టూ కానీ గ్రూప్ త్రీ కానీ గ్రూప్ ఫోర్ ప్రిపరేషన్లకు డిగ్రీ కంప్లీట్ చేసి కొడితే గ్రూప్ టూ కొట్టాలి, గ్రూప్ వన్ కొట్టాలి, గ్రూప్ త్రీ కొట్టాలి, మంచి స్థాయి ఉద్యోగాలు కొట్టాలని ఏం చేస్తారు, నాలుగు సంవత్సరాలైనా ఐదు సంవత్సరాలైనా దానికి కేటాయించి చదువుతారు. సో అట్లా చదివే ప్రతి ఒక్కరికి ఇవన్నీ కామన్ ప్రాబ్లమ్స్. మన విలేజ్లో అంటే వాళ్ళకి ఏదో తెలియక కొంతమంది నార్మల్గా అడుగుతూ ఉంటారు, కానీ ఇక అవన్నీ మనం పట్టించుకుంటే ఇట్లా మనము at the end of the day success అయ్యి మళ్ళీ అదే ఊరికి వెళ్తాం, మళ్ళీ వాళ్ళ మధ్యలోనే తిరుగుతాం, మళ్ళీ వాళ్ళు అడిగినప్పుడు నువ్వే సమాధానం చెప్తావు సర్టెన్ జాబ్ వచ్చింది అని చెప్పేసి.
సక్సెస్ కాకుండా ఏం కాదు, ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే మన ఇంట్లో అమ్మ నాన్న కూడా ఎట్లయితే కష్టపడి మన పెద్ద చేసిరో, మనం కూడా పీజీ చదివినాము, జాబ్ గవర్నమెంట్ జాబే కాదు, ఊర్లో పోయి వ్యవసాయం చేసుకొని బతికేటోళ్ళు చాలామంది ఉన్నారు, వివిధ వృత్తులలో పని చేసుకుంటూ బతికేటోళ్ళు చాలామంది ఉన్నారు, ప్రైవేట్ జాబ్ చేసుకోవచ్చు. అంటే మా టార్గెట్ ఏంటంటే గవర్నమెంట్ జాబ్ వస్తే ఒక వంశం, అంటే మా కుటుంబంలో ఎవరూ లేరు, నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చిందనుకో నా నుండి మా కొడుకులు లేకపోతే ఒక తరం మారుతుంది అని.
ఒక తరం మారుతుంది.
ఎందుకంటే గతంలో మా తాత తాడు చెట్టు ఎక్కడం కళ్ళు గీయడం, మా నాన్న తాడు చెట్టు ఎక్కడం కళ్ళు గీయడం, అంటే నేను కూడా అదే వృత్తిని కొనసాగిస్తే భవిష్యత్తు ఎట్లుంటుందో, పరిస్థితులు రోజు రోజుకు మారుతూ ఉన్నాయి కాబట్టి గవర్నమెంట్ జాబ్ వచ్చిందనుకో మన అమ్మ నాన్న, మన అన్నయ్య అయినా కానీ వదినే కానీ వదినకు పుట్టిన కొడుకే కానీ వాళ్ళ యొక్క ఆలోచన విధానం మారుతుంది. ఎందుకంటే చదువుకున్న కుటుంబాలలో ఉన్నటువంటి ప్రైవేట్ జాబ్ చేసుకోవడం అయినా గవర్నమెంట్ జాబ్ చేసేటోళ్ళైనా ఊర్లో వ్యవసాయం చేసే కుటుంబాలలో కొంత మార్పు అనేది కనబడుతూ ఉంటుంది. ఎందుకంటే ఒక్కసారి గవర్నమెంట్ జాబ్ వచ్చిందనుకో వాడు పల్లెటూర్లలో ఉండడు, సిటీ కల్చర్కి అలవాటు అయిపోయి సిటీలో ఉండి హై స్కూల్లో వాళ్ళని అంటే పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూళ్ళల్లో వాళ్ళ పిల్లల్ని చదివించుకుంటూ ఒక స్కిల్స్ నేర్పించుకుంటూ చిన్న వయసులోనే వాళ్ళకి ఒక దారిని ఏర్పాటు చేసుకుంటారు కదా. అట్లా ఆ దారిని ఏర్పాటు చేయాలంటే మన తరంలో భవిష్యత్ తరం వాళ్ళకి కూడా ఒక అవకాశాన్ని మనం కల్పించాలి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులు భవిష్యత్ పరిస్థితులు వేరు. మన అమ్మ నాన్న చిన్నగా ఉన్న వయసు మనకు తెలియదు. వాళ్ళు ఉన్నప్పుడు తినడానికి కూడా కూడు దొరకకపోయేది. మా సైడు నల్గొండ జిల్లా నాది, కాలువ కింద అని నాగార్జున సాగర్ సైడు మా అమ్మ నాన్న చిన్న వయసులో అంట ఫుడ్ కోసం అంటే తినడం కోసం రైస్ కోసం వాళ్ళు కాలువ కిందకి నాట్లే పోయేదంట. నెలలు నెలలు పోయి వాళ్ళు పెట్టిన మాణిక్యం ఒడ్లు అట్లుండి బండ్ల మీద తెచ్చుకొని ఒక సంవత్సరం గడిపేది. అలాంటి పరిస్థితులకి నేడు ఉన్నటువంటి పరిస్థితులు మారిపోయినాయి. అంటే ఆ వయసులో ఆ చిన్న వయసులో వాళ్ళు ఎంత కష్టపడి ఏ స్థాయికి వచ్చి మనల్ని కానీ ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చారంటే వాళ్ళకి మనం రుణపడి ఉండాలి. ఎందుకంటే మనకు పుట్టే పిల్లలు అరే మా అమ్మ నాన్న అంత కష్టపడి మనల్ని ఈ స్థాయికి తీసుకొచ్చారు కాబట్టి మనం కూడా అంత కష్టపడలేదు. ఎందుకంటే కష్టపెట్టలేదు మన అమ్మ నాన్న. గవర్నమెంట్ స్కూల్లో చదివించినా కూడా మేము కూడా ఏ రోజు కూడా నన్ను గవర్నమెంట్ స్కూల్లో చదివించారు అని చెప్పి చదువుకోకుండా ఉండలేదు. ప్రతిరోజు చదువుకున్నాం. ఇంటి దగ్గరికి బడిసి పెట్టగానే ఇంటి దగ్గర బర్ల కాడికి పోయేది నేను, బర్లను తోలుకొని వచ్చేది. నేనే కాదు ఎవరైనా చేస్తారు ఇది పల్లెటూళ్ళల్లో ఉండేటోళ్ళు. ఏదో హైదరాబాద్కి రావడం వల్ల ఇంటి దగ్గర బర్రెలు అమ్ముకోవడం, అమ్మకి నాన్నకి మీద పడడం, వ్యవసాయం చేసుకోలేక వాళ్ళు తినే పరిస్థితి వరకే ఉన్నారు. కష్టం చేసే పరిస్థితి ప్రజెంట్ వాళ్ళలో లేదు. కాబట్టి సఫర్ అవుతూ ఉంటే ఏంటంటే డిగ్రీ పీజీ చేసినాం, ఏదో ఒకటి ప్రైవేట్ జాబ్ చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. ప్రైవేట్ జాబ్ చేసినాకో తర్వాత భవిష్యత్తు ఏమవుతుంది, ప్రైవేట్ జాబ్లో ఇరవై ముప్పై వేల జీతంతో మనం పెద్దవ్వడం ఎప్పుడు, మన పిల్లల్ని మంచిగా చదివించడం ఎప్పుడు, అమ్మ నాన్నని ఎప్పుడు మంచిగా చూసుకుంటాం అనే ఆలోచనలో పడిపోవడం వల్ల ప్రైవేట్ జాబ్లు ఎన్ని అవకాశాలు వచ్చినా కూడా చేయాలనిపిస్తలేదు. ఎందుకంటే ఒకసారి గవర్నమెంట్ జాబ్ వస్తే ఎంత బాగుంటుంది, హెల్త్కి సంబంధించిన హెల్త్ కార్డు రావడం అయినా ఇటువంటి అవకాశాలు చాలా ఉంటాయి. కాబట్టి కొంత కష్టమైన ఒక one year two years late అయినా కూడా గవర్నమెంట్ జాబ్ కొట్టాలి, సాధించి తీరాలనే లక్ష్యంతో ఉన్నాం. కొంత ఆటుపోట్లు ఎదురైనా కూడా ఇప్పుడున్న
ఏజ్ ఉంది కాబట్టి ఈ ఉన్న ఏజ్లో ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చదువుతాం. సర్టన్ ఏజ్ లిమిట్ అయిపోయేంత వరకు మనం ఇచ్చేది గట్టిగా ఇద్దాం, లైక్ అప్పటి వరకు సాధిస్తాం కంపల్సరీ.
ఇప్పుడు
ఒకవేళ సాధించకపోతే దాని తర్వాత నెక్స్ట్ ఏంది అని ఇప్పుడున్న నాలెడ్జ్ తోటి ఇప్పుడున్న అవగాహనతోటి మనకి ఎట్లాగో చదివితే చదివింది అయితే ఎటు పోదు, పక్క నాలెడ్జ్ వస్తుంది. ఆ నాలెడ్జ్ తోటి తర్వాత ఏం చేస్తామని ఏదో ఒకటి చేసుకున్నాం. బట్ ఉన్న ఏజ్లో ఎప్పుడైతే నీకు కరెక్ట్ ఏజ్ ఉందో ట్వంటీ టూ కానీ ట్వంటీ త్రీ కానీ ఫోర్ కానీ ట్వంటీ ఫైవ్ కానీ ఈ యంగ్ ఏజ్, ఇప్పుడు ఈ ఏజ్లో నువ్వు ఇప్పుడు చదవకపోతే ఇంకెప్పుడు చదువుతావు నీ లైఫ్లో, ఇప్పుడు కొట్టకపోతే ఇంకెప్పుడు కొడతావు. అందుకే ఇప్పుడు ఉన్న టైం మనకి ఏజ్ ఉంది, టైం ఉంది, ఇప్పుడు మనకి యంగ్ ఏజ్, ఎన్ని పుస్తకాలైనా చదువుతాం, ఎన్ని గంటలైనా చదువుతాం, మన మైండ్ కూడా అంత నాలెడ్జ్ని అబ్జర్వ్ చేసుకుంటుంది చదివిన కొద్ది. కాబట్టి ఏజ్ ఉన్నప్పుడు ఏజ్ని యూజ్ చేసుకొని, ఏజ్ని యూటిలైజ్ చేసుకొని కరెక్ట్గా ఫోకస్ పెడితే ఆ నోటిఫికేషన్ నీకు ఏదైతే నువ్వు ఏం చేసినావో దానికి క్లియర్ చేసుకుంటావు. అండ్ అంతే. ఇక ఇప్పుడు ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చేయలేం మన జీవితంలో. ఈ ఏజ్లో ఇప్పుడు చదవకపోతే మళ్ళీ చదవలేం. ఇరవై ఐదు సంవత్సరాలకున్న నీ నాలెడ్జ్ ముప్పై దాటుతుండదు, ముప్పై సంవత్సరాలకున్న నీ నాలెడ్జ్ ముప్పై ఐదు దాటుతుండదు. అందుకే ఏజ్లో ఉన్నప్పుడే మనం ఏం చేయాలనుకుంటే అది చేయాలి. సో అందరికీ ఆల్ the best. ఎవరెవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో, పండుగకైనా ఎంజాయ్ చేసినాం, వచ్చినామా, తడియాల పుస్తకం, నోటిఫికేషన్ అంతే. మళ్ళీ నీ జర్నీ, నీ ప్రిపరేషను, నీ పుస్తకాలు, నీ టైం టేబుల్ మళ్ళీ కంటిన్యూ అయి ఉండాలి. ఆ పుస్తకాలు, ఆ అక్షరాలు అవే నీ లైఫ్ ఇక ప్రస్తుతానికి.
అంటే నాకు డిగ్రీలో ఒక సార్ ఉండేది, మిగిలిన సార్ వాళ్ళు చెప్తుండేది ఒక సార్ గురించి. సారు ఎంత సైలెంట్ ఉంటాడంటే అంత సైలెంట్ ఉంటాడు. ఆ సార్ దగ్గర ఉండే సబ్జెక్టును చూస్తే తలుసుకోలే, అసలు తట్టుకోలేము మనం, అట్లా మాట్లాడగలుగుతాడు, ఆలీలంగా మాట్లాడగలుగుతాడు. అంటే సార్ ఎట్లా అంటే కూర్చుంటే బండే అంటదంట, అరే నాయన ఈ సార్ వచ్చి బండ మీద కూర్చో ఎప్పుడు లేస్తావు అని. అట్లా కూర్చొని చదవాలనే తపన మాలో ఉంటుంది. కానీ కొన్నిసార్లు అప్పుడప్పుడు డిస్టర్బ్ అవుతూ ఉంటాము. కాబట్టి మీరు కూడా ఒకసారి కూర్చొని చదివిరనుకో గంటలు గంటలు అసలు టైం అనేది తెలవద్దు. ఆ విధంగా చదవడానికి మీరు ప్రయత్నం చేయండి. మేము ప్రయత్నం చేస్తున్నాం, చేయాలి, అందరం కోరుకుంటున్నాం.
ఈ ప్రయత్నంలో మనము అందరం సక్సెస్ కావాలి అని కోరుకుంటూ ముగిస్తున్నాం.
తొందరగా రేవంత్ రెడ్డి గారు నోటిఫికేషన్ వేస్తే అందులో మేము సక్సెస్ అవుతామా, మీరు సక్సెస్ అవుతారా, ఎవరు సక్సెస్ అవుతారా అనేది పక్కకు పెడితే కొంత అంతో కొంత తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగుల యొక్క బాధలని తీరుతాయని మా ఆలోచన.
నోటిఫికేషన్ ఇస్తే ఫస్ట్ ఓ
తొందరగా రేవంత్ రెడ్డి గారు నోటిఫికేషన్ వేయండి. ఎందుకంటే ఏరుకోరి తెచ్చుకున్న మీ ప్రభుత్వాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటే బాగుంటుంది.
నమ్మకం నిలబెట్టుకోవాలి.
ఎందుకంటే రోడ్లపైకి మళ్ళీ విద్యార్థులు వచ్చి నిరసన తెలియజేస్తే మీ ప్రభుత్వం గత ప్రభుత్వం లాగానే కూలిపోతుంది. కాబట్టి ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని నోటిఫికేషన్ ఇస్తే బాగుంటుంది. హెచ్చరిక కాదు, నార్మల్గానే చెప్తున్నాను, ఎందుకంటే తెలంగాణ పదాలు అవి, ఆ పదాలలోనే చెప్తే మీకు అర్థమవుతుంది. Okay, thank you, all the best అందరికీ.
So then all the best. If you want to tell anything you can comment below. ఉంటా మరి, signing off. This is your campus student. So సెలవులు అయిపోయినాయి, పండుగ అయిపోయింది, సంక్రాంతి అయిపోయింది. Coming back to the Hyderabad cities. మీరు ఎక్కడెక్కడ ఉన్నా అక్కడెక్కడికి రండి.
ఇంటికాడ నుంచి అప్పలు సకినాలు తెచ్చుకున్నారు కదా, స్టడీ హాల్లో పెట్టుకుంటూ చదవండి. ఎందుకంటే మనం వద్దన్నా కూడా మన అమ్మ నాన్న మూటలు కట్టి పంపుతారు.
సో అయితే
మీ ఇంటికి వెళ్ళండి, మీ ఫ్రెండ్స్ ఉంటారు, కొంతమంది చాలామంది పేరెంట్స్ లేని వాళ్ళు, ఇట్లు చాలా బాధలలో ఉండి కూడా ఇంటికి పోని వాళ్ళు ఉంటారు. వాళ్ళని ఈ తీసుకొచ్చేయండి, వాళ్ళతో బాధలు కూడా షేర్ చేసుకోండి.
వాళ్ళకి తీసుకొచ్చి ఇర్రి.
అందరికీ బాధలు ఉంటాయి, అందరికీ ఇబ్బందులు ఉంటాయి. కానీ ఇబ్బందులలో బాధలలో ఉంటూ నవ్వుకుంటూ ఉండండి. ఎప్పుడైనా ఏదో ఒక రోజు సక్సెస్ అవుతాం, సక్సెస్ అయి తీరుతాం.
Done done, bye, good night. చాలా Late అయింది, తిని పడుకోవాలి ఇక.
Good night.
Okay, bye.